idtv మన ఉనికి మన వాణి.
Jaitwaram Village లో ఇదే రేషన్ షాప్ లో వీళ్ళు ఇక్కడ ఉన్న ప్రజలకి ఆరు కిలోల బియ్యం పైన మాకు చాలా తక్కువ బియ్యం వస్తుంది. నెలసరి మొత్తం రేషన్ అయిపోయేసరికి ration dealer దగ్గర సుమారుగా క్వింటల్న్నర బియ్యం మిగిలిపోతున్నాయి. దీనివల్ల మేము నష్టపోతున్నాం అని చెప్పేసి అన్నారు. దీనికి ఆర్ఐ గారిని కానీ ఎంఆర్ఓ గారిని కానీ ఆర్డీఓ గారిని మాట్లాడినా కానీ కరెక్ట్ స్పందన లేదు. ఇది ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడోసారి ఇది అని చెప్పేసి అంటున్నారు. మరి ఈ రోజు మీరు వచ్చినారు, మీ ఎంక్వైరీలో మీకేం తెలిసింది?
వీళ్ళు జైతవరం వాళ్ళు ప్రజలు వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ప్రకారం నేను ఇప్పుడు ఇక్కడ వచ్చాను, చూస్తున్నాను. ఒరిజినల్ కాంటా మీద మనకు ఒక ఇరవై ఆరు కేజీల బ్యాగ్ వేసినాము. దాంట్లో ఇరవై ఆరు కేజీల ఐదు వందల నలభై గ్రాములు అనేది వచ్చింది మనకి. మళ్ళీ ప్రైవేట్ ఇంకోటి తెప్పించి మళ్ళీ ఇంకోటి చూసినాము, దాంట్లో కూడా ఇరవై ఆరు కేజీల అరవై ఐదు గ్రాములు అని వచ్చింది. ఇక్కడ మనకి ఏమైందంటే సీల్ ఓపెన్ ఉందా లేదా అని వీళ్ళని పబ్లిక్ అడిగితే సీల్ అలానే ఉంది, ఇక్కడ ఉన్న లోపల నేను నేను గమనించింది కూడా అలానే ఉన్నది. పబ్లిక్ మీకు కూడా ఏమన్నా సీల్ ఓపెన్ ఉందా లేదా?
ఓకే, మీ
సీల్ మీది మీరు కూడా వచ్చి చెప్పండి ఒక మాట.
సరే సార్, నేను వాళ్ళని అడుగుతా.
సీల్ ఏమన్నా ప్రాబ్లం ఉందా, ఇప్పుడు ఓపెన్ ఉందా?
సీల్ ఓపెన్ లేదు సార్, కాకపోతే టెక్నీషియన్.
మేము గమనించిన దానికి మేము గమనించిన దానికి సీల్ ఎలాంటిది ఓపెన్ లేదు చూసిన దానికి.
మూడు మూడు కాంటాలు ఏమో ఒక చూపిస్తుంది. ఆ.
కాకపోతే కాంటా దగ్గర వేరియేషన్ అయితే కనిపిస్తున్నది. దీన్ని మిషన్ ప్రాబ్లమా ఏం ప్రాబ్లం ఉన్నా అనేది టెక్నీషియన్ దగ్గర మేము ఒక రిపోర్ట్ తీసుకొని వీళ్ళు ఏమన్నా దాంట్లో ఏమన్నా మ్యానిపులేట్ చేసిరా లేదా అనేది అతను మాకు రిపోర్ట్ ఇస్తాడు. నేను కూడా కళ్ళ ముందు ఉంటాను, ఇప్పుడు చెక్ చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాకు వేరియేషన్ అయితే కనిపించింది.
ఓకే సార్, మీరేమో టెక్నీషియన్ అంటున్నారు. మరి నిన్న గ్రామ ప్రజల ముందు టెక్నీషియన్ ని సరే ఇక్కడ ఉన్న డీలర్ది ఏం తప్పు లేదు అని అనుకుంటే టెక్నీషియన్ ని ప్రజలకి తెలవకుండా మీ ఇన్ఫర్మేషన్ లేకుండా ఇక్కడికి పిలిపియడం కరెక్టా? ఒక్కసారి నింద పడ్డాక
అదైతే కొంచెం వరకు తప్పే అనుకోవాలంటే మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఇలా జరిగింది అన్నప్పుడు అతను ఇట్లా వస్తున్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్, అదే అతన్ని అడిగాను నిన్న, మాకు ఇట్లా వచ్చి రా చెప్పి రావాలి కదా సరే, వెళ్ళినాకైనా మిమ్మల్ని ఇట్లా అడ్డుకున్నారా అని పబ్లిక్ అని నువ్వు చెప్తున్నావు కాబట్టి మా దగ్గరకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా అంటే నాకు వేరే వర్క్ ఉండింది, కొంచెం వేరే ఎమర్జెన్సీ అక్కడ కూడా అక్కడ వెళ్ళాల్సి వచ్చింది అని అతను వివరణ ఇచ్చాడు. నేను వెంటనే ఇక్కడ ఉన్న పబ్లిక్ తోటి కూడా మాట్లాడి సరే అతన్ని మీకు కూడా తెలియదు, అతను ప్రైవేట్ వ్యక్తి ఏ వ్యక్తి అని తెలియకుండా వాళ్ళు అడ్డుకోవడంలో కూడా తప్పు లేదు, కానీ అతను కొంచెం వీళ్ళకి చెప్పి ఉండాల్సింది, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందే.
ఇక్కడున్న గ్రా
ఇతను వచ్చిందా అన్న విషయం మాకు కూడా తెలియకుండానే ఇట్లా వచ్చిండు. ఇప్పుడు తెలిసి మేము రేపు అతన్ని మేము అక్కడ కనుక్కున్నాం, ఇతను వచ్చినప్పుడు అతను అతనా కాదా అంటే డిఎస్సి వాళ్ళు కూడా మనకి అతనే సార్, అతనే వచ్చిండు, మాకు ఉన్న జెన్యున్ పర్సనే వచ్చిండు, కాకపోతే జర మీకు కనుక్కొని రావాల్సింది, కనుక్కోకుండా వచ్చిండు కాబట్టి సరే మీ ద్వారా అతన్ని మళ్ళా తీసుకెళ్లి అతనితో చెక్ చేపియండి సార్, ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు రిపోర్ట్ ఇవ్వండి, ఇమీడియట్ గా మేము కూడా దాని మీద రిపోర్ట్ యాక్షన్ తీసుకుంటాం, మా టెక్నీషియన్ మీద అయినా కానీ వాళ్ళ మీద కానీ మేము అనేది రిపోర్ట్ రాసిస్తామని చెప్పారు వాళ్ళు.
ఓకే సార్, టెక్నీషియన్ కరెక్ట్ పర్సనే వచ్చినారు, మీరు అనుకున్న పర్సనే వచ్చినారు. మరి ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకి కొంచెం డౌట్ ఉంది. డౌట్ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న అందరి సమక్షంలో టెక్నీషియన్ అడిగితే కరెక్ట్ గా వాళ్ళకి ప్రాపర్ సమాధానం ఇవ్వకుండా నాకు వేరే పని ఉంది అని వెళ్ళిపోవడం కరెక్టా?
ఎవరు టెక్నీషియన్ అంటారా?
టెక్నీషియన్
అదే ఇక్కడ వీళ్ళు వీళ్ళ నాకు అతను చెప్తున్నది ఏంటని అంటే నన్ను రానియలేదు లోపలికి, నేను వచ్చి చూస్తా అంటే నన్ను ఇట్లా మొత్తం నన్ను ఇట్లా తోసేసినట్టు మీద మీద పడిపోయారు, ఇట్లా నువ్వు రావద్దు, అధికారం లేకుండా రావద్దు, అధికారం లేకుండా రావద్దు అని అంటే సరే నాకు నాకు వేరే దగ్గర ఒక దగ్గర కమిట్మెంట్ ఉంది కదా, నేను మళ్ళీ ఈవినింగ్ వద్దామని అనుకున్నాను సార్. అంతలోపు అక్కడ లేట్ అయిపోయింది, కావున నేను జర రేపు వస్తానని అతనికి చెప్పాను సార్ అని నాకు కాల్ చేసి చెప్పిండు, నాకు పర్సనల్గా చెప్పిండు ఫోన్ చేసి, సార్ నేను ఇలా వెళ్తే నాకు ఇలా అడ్డుకున్నారు, కాకపోతే అక్కడ నాకు వేరే దగ్గర అయ్యిందని అంటే మరి నాకు ముందు చెప్పాలి కదా వెళ్ళేటప్పుడు, ఎమ్మడే వస్తే నేను కూడా వస్తుండే కదా అని చెప్పాను. లేదు సార్ నాకు కొంచెం ఎమర్జెన్సీ వర్క్ లో అట్లా వెళ్ళిపోయాను, మళ్ళీ ఈవినింగ్ వద్దామని లోపు అక్కడ కూడా నాకు టైం అయిపోయింది, కావున వాళ్ళకి కొంచెం చెప్పండి రేపు పొద్దుగాల మార్నింగ్ వస్తా అని, మీరు నేను ఇద్దరం కలిసి వెళ్దాం సార్ అని అంటే సరే అని చెప్పి నిన్న వాళ్ళకి టైం చెప్పాను, ఈరోజు వస్తున్నా అని అన్న ప్రకారం మీరు వచ్చాము, చెక్ చేసాము, వేరియేషన్ అయితే చూసాము. అది అక్కడ నేను నేను గమనించింది ఏంటంటే ఆ ఒరిజినల్ దాని మీద ఇప్పుడు ఏదైతే కాంటా ఉందో దాని మీద ఇలా యథావిధిగా సీల్ అయితే ఉన్నది, కానీ వేరియేషన్ మనం దానికి దీనికి చూస్తుంటే డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. ఇది టెక్నికల్ ప్రాబ్లమా మళ్ళీ వీళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసిరా లేదా అని కాసేపు అయితే ఆ మిషన్ ఓపెన్ చేస్తే మనకు తెలిసిపోతుంది.
బియ్యం ఇయ్యొద్దు, ఆయన ఇస్తే మేము ఒప్పుకోము, దేనికైనా సిద్ధమే అని గ్రామ ప్రజలు అంటున్నారు. మరి వేరే డీలర్ ని అపాయింట్ చేసేది ఏమైనా ఉందా, లేకపోతే ఈ మంత్ ప్రజలకి బియ్యం అందకుండా అలానే ఆపేస్తారా?
అలా ఏమున్నది, యథావిధిగా బియ్యం అయితే తప్పనిసరిగా ఇస్తాము. దీని మీద రిపోర్ట్ తీసి అధికారులకు సమర్పిస్తాము. అది చూసి వాళ్ళు దీన్ని మార్చాలా లేదా ఇతన్ని చేసిన తప్ప కాదా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు పై అధికారులు అనేది.
తప్ప లేదా అని అంటే ఒకసారి కాదు, రెండుసారి కాదు, మూడోసారి అని అంటున్నారు.
అదే మూడోసారి అనేది ఇప్పుడు మనకి నేనైతే ఇప్పుడు కొత్తగా వచ్చినా కాబట్టి ఇంతకుముందు ఉన్న రిపోర్ట్లు కూడా ఇదే టైప్ లో వస్తుందా లేదా అనేది మేము వారికి వెరిఫై చేస్తాము. ఇదే రిపీటెడ్ గా కనిపిస్తుంది, ఇదే ప్రాబ్లం గా కనిపిస్తుంది అని అనేది ఆ పాతవి కూడా మేము ఒకసారి గమనించాలి. కాబట్టి ఏం కంప్లైంట్ వచ్చింది అనేది నాకు ఇప్పుడు పాతది ఇప్పుడు నేను కూడా ఎంక్వైరీ చేసుకోవాలి, ఏముంది ఇంతకుముందు కూడా అనేది, ఇదే టైప్ కంప్లైంటా వేరే టైప్ కంప్లైంటా అనేది. అది కూడా సేమ్ కాంట్రాక్ట్ అయిపోయా అని అనిపిస్తే మాకు ఏదన్నా మ్యానిపులేటివ్ గా కనిపిస్తుంది దీంట్లో అనిపిస్తే తప్పకుండా మారుస్తాం.
సార్ ఫైనల్ గా మీరైతే ఇప్పుడు మిషన్ ఇక్కడ అయితే తప్పుగానే ఉంది అని అంటున్నారు.
మిషన్ అయితే ఇప్పుడు నాకు నేను గమనించింది అయితే మిషన్ ప్రాబ్లం అయితే ఉన్నట్టుగా తెలుస్తున్నది.